రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎవరూ కూల్చాల్సిన పని లేదని, దానికదే కూలిపోతుందని జోస్యం చెప్పారు మాజీ ఎంపీ బోయిన్పల్లి వినోద్ కుమార్. సీఎం పదవికి మచ్చ తెచ్చేలా రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్నారని, విభజన చట్ట హామీల అమలుకు కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేయడం లేదని ఆరోపించారు. తాము గత 10 సంవత్సరాలుగా అడ్డుకున్న నాగార్జున సాగర్, శ్రీశైలం, జూరాల ప్రాజెక్టులను ప్రస్తుతం ప్రభుత్వం కృష్ణా బోర్డుకు అప్పగించిందన్నారు. దీనిపై బీఆర్ఎస్ ఒత్తిడి చేస్తే వెనక్కి తగ్గిందని చెప్పారు. karimnagar పార్లమెంటు నియోజకవర్గంలో బండి గాలి లేదన్న వినోద్ కుమార్ 2019లో సానుభూతితో ఎంపీగా గెలిచారన్నారు. karimnagar లోని ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో బీఆర్ఎస్ నియోజకవర్గ స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్, మాజీ MP Boinpally Vinod Kumar, ZP chairperson Kanumalla Vijaya, మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్, మేయర్ సునీల్ రావులు హాజరయ్యారు. ఈ సందర్భంగా గంగుల కమలాకర్ మాట్లాడుతూ మహారాష్ట్ర ప్రభుత్వం తమను అరెస్టు చేసేందుకు కుట్ర చేస్తుందన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రజా ఆశీర్వాదంతో అధికారంలోకి రాలేదని, పనికిరాని మాటలు, చేతకాని హామీలతో అధికారంలోకి వచ్చిందని విమర్శించారు. రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో సైతం వినోద్ కుమార్ను గెలిపించుకుందామన్నారు. హామీల అమల్లో కాంగ్రెస్ పాలకులు మెల్లిమెల్లిగా మాట మారుస్తున్నారన్న ఆయన వర్షాకాలం పంటకే బోనస్ ఇస్తామని చెప్పారు.
మళ్ళా తెలంగాణను ఎడారి ప్రాంతం చేయకండి, మేము తెలంగాణ మీరు ఎడారి చేస్తే మేము ఊరుకునేది లేదు అని ప్రజల పక్షాన దయచేసి మనందరం ఉండాలి. మీ అండగా మేము అందరం ఉంటాం. వస్తారు, మళ్ళా పిలుస్తాం కేటీ రామారావు గారిని, మళ్ళా పిలుస్తాం హరీష్ రావు గారిని పిలుస్తాం, మళ్ళా సమస్యలు పెట్టిస్తాం, ధర్నాలంటే ధర్నా చేద్దాం. అవసరం ఉంటే మన కేసీఆర్ గారు ఇక్కడే ఉంటా అంటుండు, అవసరం ఉంటే కేసీఆర్ తీసుకొద్దాం. కానీ ఎట్టి బస్సులో వెనుకకు స్టెప్ వేసే సమస్య లేదని చెప్పుకొని చెప్పడం జరుగుతుంది. కాబట్టి అధైర్య పడకమని చెప్తున్నాం. దయచేసి మన ఈజీఎస్ వర్క్ కూడా క్యాన్సిల్ చేస్తా అంటారు. Is it possible? EGS కేంద్రం సంబంధం అవి కూడా క్యాన్సిల్ చేస్తా అంటారు. నువ్వు ఏం చేస్తావు? నువ్వు karimnagar నగరంలో ఎక్కడైనా చిన్న గుంత పడితే మా ప్రజలకు అసౌకర్యం కలగకూడదని చెప్పి ఎవరు అడగకముందే వందల వేల కోట్లు తీసుకొచ్చి రాత్రి రాత్రి 2000 కోట్లు ఎద్దు పొక్కలు పడ్డాయి, పొక్కలు పడి స్టార్ట్ అయినాయి. ఎత్తరా 2000 కోట్లు? మళ్ళీ గుంతలు తయారైతాయా? ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. కాబట్టి మనం ప్రతిపక్షాలు ఉన్నా అధికార పక్షాలు ఉన్నా ప్రజల వెంబడి ఉండాలని చెప్పేసి ఈరోజు మన karimnagar నియోజకవర్గ సమస్యలు, మన karimnagar లో 2 మున్సిపాలిటీలు ఉంటాయి, 2 మండలాలు గ్రామీణ ప్రాంతాలు కాబట్టి ఇటు నగర ప్రజలకు ఇటు గ్రామీణ ప్రాంతాలకు అందరికీ కూడా ఒక అండగా ఉండాలని చెప్పేసి మనం తీర్మానం చేసుకుంటూ.
కాబట్టి మిత్రులారా, మనందరం కష్టపడదాం, పనిచేద్దాం. తప్పనిసరిగా ఈ ఎన్నికలో మన పార్లమెంట్ సభ్యులు రాష్ట్ర వ్యాప్తంగా మనం గెలుచుకోవాలి. అతి త్వరలో ఈ రాష్ట్ర ప్రభుత్వం లోపల లుకలుకలు బాగున్నాయి. ఇంతకుముందు గంగుల కమలాకర్ గారు చెప్పిన ఈ వేదిక ద్వారా ఈ మీడియా ముందు చెప్పడం భావ్యం కాదు. అది అతుకుల బొంత లుకలుకలతో ఉన్నది, స్క్రూలు నట్లు లూజ్ అవుతానాయి, ఎప్పుడు ఏ గిర్రె ఎటు పోతుందో తెలియదు, ఎప్పుడు ఎటు పోతుందో ఎవరికి తెలియదు. కాబట్టి గందరగోళం ఉన్నటువంటి ప్రభుత్వం అది మన అవసరం లేదు, మనం కూల్చడం అవసరం లేదు, వాళ్ళంతటా వాళ్ళే ఊసిపోతారు. కాబట్టి దయచేసి మనం ఒక పార్టీ కార్యకర్తలుగా ప్రజల మధ్యలో ఉండి కష్టపడి ఈ పార్లమెంట్ ఎన్నికల లోపల మన పార్టీ అభ్యర్థులు రాష్ట్ర వ్యాప్తంగా, ముఖ్యంగా మన karimnagarలో మనం బ్రహ్మాండంగా గెలిచే విధంగా మీరందరూ పనిచేస్తారని చెప్పి karimnagar నగరం లోపట అతి త్వరలోపట గంగుల కమలాకర్ గారు, హరిశంకర్ గారు మన రాష్ట్ర మన నగర పార్టీ అధ్యక్షులు, మండల పార్టీ మరి అధ్యక్షులు ఉన్నారు, మన ఎంపీపీ గారు శ్రీలత గారు ఉన్నారు, మన చైర్మన్ రాజు గారు ఉన్నారు, మిగతా మీరందరూ కూడా మన మండలాల్లో ఉన్నటువంటి వెంకటేష్ గారు, మీరందరూ కూడా కష్టపడి పనిచేసి ఇల్లు తిరిగి ఎన్నికల్లో సన్నద్ధమవుతామని తెలియజేస్తూ నాకు ఇచ్చిన మంచి అవకాశానికి.